హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు ఈ చీరకి టాజిల్స్ వేసిన కుచ్చులు. ఈ చీర మొత్తం pink, baby pink colour, Anand colour border ఇలా ఉంది చీర ఈ విధంగా. అందుకే నేను ఇట్లా వేసిన. ఒకటి రౌండ్ గోల్డ్ కలర్ బీడ్, ఒకటి వైట్ కలర్ బీడు యూస్ చేసి పింక్ కలర్ థ్రెడ్ యూస్ చేసి ఇట్లా వేసిన కుచ్చులు. Anand colour thread, silk thread use చేసి వేసిన ఈ విధంగా కుచ్చులు. మీకు నచ్చితే ఈ డిజైన్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇదొకటి ఫ్రెండ్స్, ఈ చీరకు కూడా సింపుల్గా వేసిన ఫ్లవర్ బీడ్ యూస్ చేసి blue colour and orange colour కాంబినేషన్లో ఉంది చీర. చీర సూపర్ ఉంది ఇది. బ్లూ కలరు, ఆరెంజ్ కలర్, అందుకే ఒకటి ఆరెంజ్ కలరు కుచ్చు, ఒకటి బ్లూ కలర్ కుచ్చు యూస్ చేసి వేసిన థ్రెడ్. చూడండి ఏ విధంగా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఈ డిజైన్స్ నచ్చితే మీకు చూడండి, ఈ రెండు డిజైన్స్లో ఏ డిజైన్ మీకు నచ్చిందో చెప్పండి ప్లీజ్, కామెంట్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ రెండు టాజిల్స్ డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చిందో కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.